చేశాడు.
పేపర్గా దేవుడు చేశాడు.
గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుణ్ణి కనపరుద్దాం నాన్న. My life అనే బుక్ ద్వారా ఎంత మంచి అద్భుతకరమైన విషయాన్ని నేర్పించావన్నా. Wow wow.
ఇవి ఏంటివి?
బొగ్గు
కొంచెం గట్టిగా చెప్పండి, ఏంటివి? ఏంటివి అక్క? ఏంటివి అక్క అని కొంచెం పిల్లలు గట్ట చెప్పక్క.
బొగ్గు
అంటే ఆడపిల్లల తరపు చేయట్లేదు, నా మీద సీరియస్గా చూస్తుంది అక్క, అందుకని చెప్పి. ఇదేంటివి? ఇందులో ఏమన్నా ఉన్నాయా? ఇందులో ఏమన్నా ఉన్నాయా? ఏమీ లేవు. మసిబొగ్గు లాంటి నా జీవితాన్ని, మసిబొగ్గు లాంటి నా జీవితాన్ని యేసయ్య రక్తము ఎలా మార్చింది చూడు. మసిబొగ్గు లాంటి నా జీవితాన్ని గ్లాస్ గ్లాస్
గ్లాస్ అంట.
వజ్రాలుగా మార్చేశారు యేసయ్య.
Wow
మసిబొగ్గు లాంటి నా జీవితాన్ని యేసయ్య వజ్రాలుగా మార్చేశారు.
wow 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 wow,
యేసయ్య రక్తం ఎప్పుడైతే నా దగ్గర ఉన్నదో ఆ రక్తము ఎవరికి ఉపయోగపడని బొగ్గు నుండి అందరికీ ఉపయోగపడే వజ్రాలుగా మార్చేసింది. దేవునికి స్తోత్రం.
very good. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు.
అన్న ప్రకాష్ అన్న, యేసయ్యని సిలువలో ఎన్నో చిత్రహింసలు పెట్టి తర్వాత ఏం చేశారన్నా?
తీసుకెళ్ళి సమాధిలో పెట్టారు, సిలువేశారు.
ఎక్క ఎక్కడ పెట్టారు యేసయ్యని?
సిలువలు చనిపోయిన తర్వాత సమాధిలో పెట్టారు.
చనిపోయిన తర్వాత ఎక్కడ పెట్టారు యేసయ్యని?
సమాధిలో
ఇదిగో ఇది సమాధి, యేసయ్య సమాధి. ఇందులో ఎవరున్నారు? ఎవరున్నారు? బాయ్స్ చెప్పట్లేదు, ఎవరున్నారు ఇందులో? యేసయ్యని ఏం చేశారు? సిలువలో చనిపోయిన తర్వాత కిందకి దింపి ఒక చిన్న ఒక తెల్లని వస్త్రాలలో, ఇందులో తెల్లని వస్త్రంలో యేసయ్యని ఏం చేశారు?
చుట్టారు.
చుట్టి భద్రముగా యేసయ్యని
నానా చూస్తున్నారు అందరూ, అదిగో
యేసయ్యని ఏం చేశారంటే యేసయ్యని సమాధిలో పెట్టారు. యేసయ్యని ఏం చేశారు? సమాధిలో పెట్టారు. సమాధిలో పెట్టాక యేసయ్య ఎన్నో రోజు తిరిగి లేచారు? ఆరో రోజా? ఆ చోరున్నోళ్ళు ఎవరు చెప్పట్లేదు, వినిపించట్లేదు. ఎన్నో రోజు? మూడో రోజు కదా. మూడో రోజు యేసయ్య సమాధిలో నుంచి వచ్చిన తర్వాత సమాధి ఖాళీగా ఉందా లేకపోతే యేసయ్య అందులో ఉన్నాడా? ఇప్పుడు ఇది ఖాళీ చేస్తాను చూడండి.
అయ్యో, యేసయ్య ఇందులోనూ లేడా?
యేసయ్య తిరిగి లేచాడు.
తిరిగి లేచాడు యేసయ్య. మన దేవుడు సజీవుడు, మరణాన్ని గెలిచి తిరిగి లేచి ఆ సమాధిలో లేడు యేసయ్య.
వా
అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ అక్కడ వస్త్రాలు కనిపించినాయి కానీ యేసయ్య కనిపించలేదు. గట్టిగా చప్పట్లు కొడదాం.
వావ్, గట్టిగా చప్పట్లు కొడదాం.
ఇక్కడ నా దగ్గర ఒక ర్యాబిట్ ఉంది అన్నా, ఒక ర్యాబిట్ ఉంది.
ర్యాబిటా?
ఈ ర్యాబిట్ ఏ కలర్లో ఉంది? ఏ కలర్? ఏ కలర్? ఇప్పుడు దీని కలర్ మార్చుతాను చూడండి. నా దగ్గర ఒక హ్యాట్ ఉంది.
వా
వైట్ కలర్లో ఉన్న ర్యాబిట్ని నేను బ్రౌన్ కలర్లోకి మార్చేశాను. మళ్ళీ దాన్ని ఏం చేశానంటే వైట్ కలర్లోకి మార్చేశాను.
వా
ఏ ఏమన్నా డౌట్ ఉందా? ఎక్కడుంది వెనకాల? అనే వెనకాల ఏమైనా కుందేలు ఉందా?
వెనకలేం లేదన్నా.
ఎక్కడెక్కడ? దేని వెనకాల ఉంది? దీని వెనకాల. ఇదే మార్చాను, దీన్నే వైట్ కలర్ని మార్చా. నమ్మరా? అసలు వెనకాల లేదుగా, మిక్కీ మౌస్ కదా ఉంది. వెనకాల మిక్కీ మౌస్ ఉంది, దీన్నే మార్చానుగా నేను ఇప్పుడు.
వావ్
చాలామంది అబద్ధ బోధలతోటి ఇలాగే మోసం చేస్తూ ఉన్నారు. నేను మీ అందరినీ మోసం చేశాను. మీరు ఏమనుకున్నారు? ఇదే ఉంది, దీన్నే అన్నయ్య అటు ఇటు తిప్పాడు అనుకున్నారు. అసలు యాక్చువల్గా వెనకాల ఏముంది? మిక్కీ మౌస్ ఉంది. సాతాను కూడా అలాగే మనల్ని మోసం చేస్తాడు.
వావ్,
కాబట్టి జాగ్రత్త కలిగి ఉండాలి.
గట్టిగా చప్పట్లు కొడదాం నాన్న.
అన్న దాహంగా ఉంది, ఎవరైనా వాటర్ ఇస్తే బాగుంటుంది నాకు. ఇంతసేపు మ్యాజిక్ షో చేస్తున్నా కనీసం మంచినీళ్ళు కూడా ఎవరు ఇవ్వడం లేదు నాకు.
ఇగో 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 ఇగో.
అన్న అన్న కొంచెం వాటర్ ఇవ్వన్నా. ఏం కావాలి? వాటర్ కావాలా? నీకు కూడా కావాలా? మన వీబీఎస్కి ఒక ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చారు. ఎంతమంది వచ్చారు? ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చారంట.
వావ్,
ఆ ముగ్గురు ఫ్రెండ్స్ కూడా ఇక్కడికి వచ్చి వాక్యం విన్నారు. ఏం విన్నారు?
వాక్యం విన్నారు.
ఏం విన్నారు? గట్టిగా చెప్పాలి పిల్లలు.
ఆ ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చి ఇక్కడ ఏం విన్నారు? తన పేరేమో రాము, తన పేరేమో సోము, తన పేరేమో మలిని,
నళిని.
నళిని. అయితే తనలో ఉన్న వాక్యాన్ని తనలోకి వేసినప్పుడు ఏమైంది? వచ్చినాయా వాటర్? ఇలాగొచ్చింది. మళ్ళీ ఇందులో వాటర్ ఇందులోకి వేసాను. ఇందులో వాటర్ ఉన్నాయా లేదా? మరి లేవు.
అరే
అంటే మనం వీబీఎస్కి వచ్చి
మరి
ఇక్కడికి వచ్చి మనం వినే విషయాలన్నీ కూడా హృదయంలో భద్రం చేసుకోవాలి. ఎక్కడ?
హృదయంలో.
హృదయంలో భద్రం చేసుకోవాలి. ఈ చూడండి, ఎంతో చక్కగా విన్న వాక్యం అంతా ఇందు తనలో దాచేసుకుంది. అలాగే మనం కూడా ఇక్కడ నేర్పించే విషయాలు అన్నీ కూడా మన హృదయంలో భద్రం చేసుకోవాలి.
ఎస్,
అన్న కవర్ ఇవ్వన్న, కవర్ కవర్
బా మంచి మంచి మ్యాజిక్ చేస్తున్నాం అన్న. దేవుని గురించి కూడా మాకు అనేక విషయాలు చెప్తున్నాం అన్న.
దా
Thank you so much అన్న.
అన్న thank you అన్న. అన్న ఇప్పుడు దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు నలుగురు ఉన్నారు కదా.
అన్న అవునన్నా,
షద్రకు, మేషాకు, అబేద్నెగో నలుగురు ముగ్గురు అగ్నిగుండంలో వేయబడినప్పుడు అక్కడ ఎవరున్నారన్న అగ్నిగుండంలో?
వారితో పాటు ఏసే వచ్చాడన్నా.
యేసయ్య వచ్చాడా?
అవునన్నా.
ఇప్పుడు మీ ముందు వేస్తాను
వావ్, భలే ఎగరేసావన్నా. నాకు రాదు అట్లాగా.
అన్న. ఇప్పుడు ముగ్గురు ఉన్నారు, ముగ్గురిని వేసాను.
ముగ్గురు అన్న.
అగ్నిగుండంలో ముగ్గురు వేయబడినప్పుడు అందులో నుంచి ఎంతమంది వచ్చారన్నా?
ఒకటి,
ఒకటి యేసయ్య వచ్చాడు దాంట్లో నుంచి.
ఏసయ్యా,
తర్వాత మూడో వ్యక్తి, తర్వాత నలుగురు
మూడు. వావ్, గట్టిగా చప్పట్లు.
నలుగురు నలుగురు వ్యక్తులు వచ్చారు అన్న. అప్పుడు ప్రకాష్ అన్నయ్య
అబ్బా అన్న ఏం చేస్తున్నావు అన్న మ్యాజిక్
ప్రకాష్ అన్నయ్య
అన్న.
ఇందాక మా క్లాస్ పిల్లల్ని అడిగాను. మా క్లాస్ పిల్లలు ఏం చెప్పారంటే, వాళ్ళు చర్చికి వెళ్ళే వాళ్ళలో చాలామంది దుఃఖంతో ఉన్న వాళ్ళు ఉన్నారు,
ఏం చెప్పారన్నా? అవును, దుఃఖంతో ఉన్నవారు ఉన్నారన్నా.
దుఃఖంతో ఉన్న వాళ్ళు ఉన్నారు. మైక్ కొంచెం సరి చేసి పెట్టన్నా, కొంచెం ఇబ్బంది, కొంచెం సరి చేయి.
అలా ఉండు.
దుఃఖంతో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఏ వాళ్ళు ఎక్కడికి వచ్చారంటే
అవునన్నా, చర్చికి వచ్చారు.
చర్చి దగ్గరికి వచ్చారు, ఓఫిరయ్య గారి దగ్గరికి వచ్చారు. కోపంలో ఉన్న వాళ్ళు వచ్చారు, ద్వేషంతో ఉన్న వాళ్ళు వచ్చారు. చెప్పాలి, ఇదేంటిది,
ద్వేషం,
ఇదేంటి,
అసూయ,
ఇదేంటిది?
కోపం.
వీళ్ళందరూ ఎక్కడికి వచ్చారంటే ఇక్కడ మన చర్చికి వచ్చారు, మన చర్చి దగ్గరికి వచ్చారు. అయితే వీళ్ళందరినీ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత, వాక్యం విన్న తర్వాత వాళ్ళు ఎలా మారిపోయారంటే ప్రేమ ఏ కార్డు
వా ఏ నలిగిపోద్ది నాన్న ఇటు. వావ్,
ఎలా మారిపోయారన్నా? ప్రేమ కలిగిన వారిగా మారిపోయారు, ఏ దయ కలిగిన వారిగా మారిపోయారు, కరుణ కలిగిన వారిగా మారిపోయారు, సమాధానం కలిగిన వారిగా మారిపోయారు, సంతోషం కలిగిన వారిగా మారిపోయారు.
ప్రేమతో మారిపోయారు. వావ్, సమాధానం వచ్చి వావ్ మారిపోయారు.
మా చర్చిలో ఇక్కడ ఎవరున్నారయ్యా అంటే ఏసై ఒక్కడే ఉన్నాడు, ఇంకెవరు లేరు.
వావ్, గట్టిగా చప్పట్లు.
ఏసై దగ్గరకు వచ్చాక కోపం, ద్వేషం, అసూయ అన్నీ కూడా పోయినాయి. ఏసై ఒక్కడే ఉంది. ఆ ఏసయ్య బాధలు ఉన్న వారిని సంతోషంగా, అసూయతో ఉన్న వారిని ప్రేమగా మార్చాడు. ఇది మా చర్చ్ ophir ministries అగాపే సంపూర్ణ సువార్త సంఘంలోకి వచ్చిన వారందరూ హృదయాల్లో ఏసయ్య ఉంటాడు.
సూపర్ అన్న. అమ్మో మళ్ళీ ఏదో తీసాడు అన్న.
ప్రకాష్ అన్నయ్య, ఇప్పుడు ఒక మ్యాజిక్ చేస్తాను లాస్ట్.
అన్న వావ్ నాన్న, ఇది లాస్ట్ అంట చూడండి నాన్న.
ఇంకేమి ఇష్టం లేదా చేయడం? ఇంకా చేయనా వద్దా? చేయమంటారా?
ఓకే అన్న.
సీనియర్ పిల్లల్లో గర్ల్స్ ఒకళ్ళు ఎవరైనా రండి, ఎవరో ఒకళ్ళు ఫాస్ట్గా, సీనియర్ కానీ ఇంటర్ కానీ చాలా ఫాస్ట్గా రావాలి,
గర్ల్ రా రా, ఇటు ఇటు అంటాం కదా, రా వచ్చాయి. ఫాస్ట్గా రావాలి. లేడీ పిల్లగా అక్కడి నుంచి అక్కడ ఒక దొంగ వేయాలి.
ఫాస్ట్గా ఎవరో ఒకళ్ళు రండి.
నాన్న ఎందుకు లేచారు మీరు? అమ్మో కూర్చో కూర్చోరి. అదా సీనియరా నువ్వు?
పరిగెట్టు. బాయ్స్లో కూడా ఇంటర్ కానీ సీనియర్ కానీ ఒకళ్ళు రండి, ఎవరో ఒకళ్ళు, ఒక్కరే ఒక్కరే.
ఏ సీనియర్ సీనియర్ అంట. చూడండి బేటా, సీనియర్ గర్ల్స్ ఎవరైనా రమ్మంటే ఆ పాప వచ్చేసింది.
ఆగండి, చాలు చాలు, మళ్ళీ మళ్ళీ పిలుస్తాను.
దా పైకి రా. పర్లేదా? వావ్,
ఇప్పుడు ఇక్కడ ముప్పై ఒక్క పేర్లు ఉన్నాయి. ఎన్నున్నాయి?
ముప్పై ఒక్క పేర్లు ఉన్నాయి ఇందులో. అయితే ఇందులో నువ్వేం చేస్తావంటే ఏదో ఒక అంకి అనుకో, ఏదో ఒకటి అనుకో, పైకి చెప్పుకో, నీ మనసులోనే ఉంచు.
ఆ ముప్పై ఒక్క పేరులో నువ్వు ఏదో ఒకటి నెంబర్ అనుకో.
ఏదో ఒకటి నెంబర్ అనుకో. అనుకున్నావా? నెంబర్ అనుకున్నా అన్నయ్య కార్డు ఆ నెంబర్ ఇందులో ఉందా? ఉందా? ఈ నెంబర్ ఆ నెంబర్ ఇందులో ఉందా లేదో చెప్పు. ఉంటే ఉందని ఇవ్వంత, నెంబర్ చెప్పొద్దు. ఉంటే ఉన్నదని ఇవ్వు. ఉందా? ఓకే. ఇందులో ఉందా? ఉందా?
ఉందా?
Very good. ఇందులో ఉందా? లేదా?
లేదంట.
ఇందులో ఉందా? ఉందా? ఇందులో ఉందా?
అందులో ఉందా? లేదంట.
అనుకున్నా. నువ్వు లేవి అని కోరుకున్నాక పన్నెండో నెంబరు, అదే హన్నాని హన్నాని కోరుకున్నావు ఫోర్టీన్.
పద్నాలుగు. వావ్, నువ్వు ఫోర్టీనేనా?
నువ్వు నాకు చెప్పేవా?
అనుకున్నాను ఫోర్టీన్.
ఫోర్టీన్ కోరుకుందంట, ఫోర్టీన్ నెంబర్ చెప్పేశాడు అన్న. గట్టిగా చప్పట్లో చెప్పాడా?
ఇందులో నీకు నచ్చింది ఒకటి మనసులో కోరుకో, పైకి చెప్పొద్దు, మనసులో అనుకో, ఏదో ఒకటి నీ ఇష్టం. అనుకున్నావా? ఆ కార్డు అన్నయ్య చేతికి ఇచ్చే. అనుకున్నావా కదా? ఇందులో ఉందా నెంబరు? ఇందులో లేదా? అది నీ దగ్గర పెట్టు. ఇది ఇందులో లేదా? ఇందులో ఉందా? ఇందులో ఉందా? ఈ మూడిట్లో ఉందా? ఈ మూడిట్లో ఉంది. అంటే నువ్వు కోరుకున్నది మార్కు సువార్త ఇదే కదా? అవునా? నేను నేను తను అడగలేదు, తను జస్ట్ చూసి ఇందులో నెంబర్లు ఉన్నా చెప్పాడు, చూడకుండా నేను చెప్పా.
వావ్, చూడకుండా ఈ బాబు ఏది కోరుకున్నాడో అది చెప్పేశాడు. మార్కు సువార్త కోరుకున్నాడంట. గట్టిగా చప్పట్లు కొడదా నాన్న.
అక్క ఒకసారి సంజయ్ నువ్వు కూడా రావాలి, ఫాస్ట్గా రావాలి అక్క.
చివరిగా
నువ్వు వెళ్ళు.
అన్నా, ఓకే నాన్న, చలో.
ఇప్పుడు అక్కకి ఇస్తున్నా. అక్క ఇవాంజలి అక్క, ఇందులో ఏదో ఒకటి థర్టీ వన్ నేమ్స్లో ఏదో ఒకటి మనసులో అనుకో, నెంబర్ గుర్తుపెట్టుకో, ఓకేనా? వచ్చింది అక్క.
ఓకే ఓకే.
ఓకే, ఇందులో ఆ కార్డు నెంబర్ ఉందో లేదో చెప్పక్క. అన్న మైక్ ఉందాక?
లేదు లేదు,
లేదా? ఇంకోటి ఉందా?
గ్రీన్ కార్డులో ఉంది.
ఉందా? ఓకే. ఇంకా
బ్లూ కార్డులో కూడా ఉంది.
ఓకే, ఇంకా
ఎల్లో కార్డులో లేదు.
లేదా?
రెడ్ కలర్ కార్డులో ఉంది.
అవునా అక్క, నువ్వు దావీదుని కోరుకున్నావు అక్క,
ఉంది. Correct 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 correct. దావీదు నెంబర్ లెవెన్ నేను చూస్ చేసుకున్నా.
చూసుకున్నావు. ఓకే, ఇంకా ఎవరికైనా డౌట్ ఉందా?
వా, వెరీ గుడ్ అక్క, గట్టిగా
ఎవరైనా వస్తారా? టీచర్స్ కానీ వాలంటీర్స్ కానీ
అన్నా.
వస్తారా? ప్రకాష్ అన్నయ్య అడగనా పోనీ?
అయ్యో నా మీదే ప్రయోగం చేస్తున్నా అన్నా.
సరే, ప్రకాష్ అన్నయ్యని కోరుకోమంటున్నాను. అన్న ఏదో నెంబర్ కోరుకున్నా, నీ కోరుకున్నారా?
ఓకే అన్న,
ఈ కార్డ్స్లో ఆ నెంబర్ ఎందులో ఉందో నాకు ఇవ్వన్నా. ఇందులో ఉందా?
ఉందన్నా,
బా,
ఇందులో కూడా ఉందన్నా,
ఇందులో కూడా ఉందన్నా. ఓకే అన్న, ఇందులో కూడా ఉంది. ఓకే, లేదు నీ దగ్గర నుంచి చేసుకో అన్న.
ఇందులో లేదన్నా, ఇందులో ఉందన్నా,
అవునా, ఇందులో ఉందన్నా? ఈ మూడిట్లోనుంది.
ఇందులో కూడా ఉందన్నా.
అవునా, ఈ నాలుగిట్లో ఉందన్నా?
ఒక్కసారి అన్న ఉందన్నా.
నాలుగిట్లో ఉంది మీరు అనుకున్నది. అన్నా మీరు యోనాని కోరుకున్నారన్నా.
యోనా, నిజంగానే నేను కోరుకుంది యోనా. వావ్, గట్టిగా చప్పట్లు.
అన్న ఒక విషయం చెప్తాను, నువ్వు లాస్ట్ అండ్ ఫైనల్ చిన్న మాట.
చిన్న మాట అన్న చెప్తున్నాడు.
ఇందులో వాళ్ళు ఏం కోరుకున్నారో నాకు తెలియదు, కానీ నేను చూడకుండా చెప్పగలిగాను. నెబుకద్నెజరుకు వచ్చిన కలని కూడా దానియేలుకు దేవుడు బయలుపరిస్తే ఆ కలను దానియేలు తన స్నేహితులు కలిసి నెబుకద్నెజరు రాజు చెప్పారు. దేవుని సహాయం ఉంటే మనము ఏదైనా సరే గ్రహించగలుగుతాము, తెలుసుకోగలుగుతాము. దేవుని
దేవునికి స్తోత్రం. నాన్న మంచిగా మ్యాజిక్ చేసి ఇంతవరకు దేవుని నామాన్ని గనపరిచి మనకు అనేక విషయాలు నేర్పించిన అన్నయ్యని బట్టి దేవునికి మహిమార్థమై గట్టిగా చప్పలు కొడదాం నాన్న, గట్టిగా చప్పలు కొట్టాలి.
తీసే
Very good.
చివరి.
Super Naveen తమ్ముడు, God bless you, God bless you abundantly. మంచి magic show related to Bible verses, దేవుని వాక్యానికి దాన్ని జతపరుస్తూ చక్కగా చేశాడు.
Okay, yes yes.
బాగుంది నాన్న, వెరీ నైస్. అయితే ఇప్పుడు బిగినర్ అండ్ ప్రైమరీ పిల్లలు, ఓకేనా? టీచర్స్ తీసుకెళ్ళండి అమ్మ, వాళ్ళకి భోజనాలు పెట్టించి వాళ్ళని మీరు వెనక్కి తీసుకొని వెళ్ళిపోండి క్లాసెస్కి. అమ్మ పిల్లలు, పిల్లలు అన్నం తిన్నాక మీ క్లాసెస్కి వెళ్ళండి మళ్ళీ, ఓకేనా?
నానా పిల్లలు, నానా చిన్న పిల్లలు, బిగినర్ ప్రైమరీ భోజనం చేసిన తర్వాత మీ క్లాస్ దగ్గరికి వెళ్ళిపోండి, మీ క్లాస్ దగ్గరికి వెళ్ళిపోండి.
వెళ్ళండి. బిగినర్ అండ్ ప్రైమరీ అన్నం తిన్నాక మీ క్లాసెస్కి వెళ్ళండి.
కింద కింద నుంచి కింద నుంచి.
Singing team.